అందరికీ నమస్కారం అండి. నాగా డివోషనల్ ఛానల్కి స్వాగతం అండి. మనం ఈరోజు విపస్యన ధ్యానం దుఃఖ విముక్తికి మార్గం అనే టాపిక్ చెప్పుకుందామండి. మంచి టాపిక్ చెప్పుకుందాము. ఇంకా వెళ్ళిపోదాము టాపిక్లోకి. ఆధునిక మనిషికి ఏం తక్కువ? సకల సౌకర్యాలు ఉన్నాయి, కానీ లేనిదల్లా మనశ్శాంతి. అవును, ఇప్పుడు అందరినీ పట్టి పీడిస్తున్నది క్యాన్సర్, గుండె జబ్బులు కావు, కంటికి కనిపించని టెన్షన్ టెన్షన్ అనే కొత్త జబ్బు. పోటీ ప్రపంచంలో బతకడం కోసం పరుగులు తీస్తూ మనశ్శాంతిని కోల్పోయాం. మళ్ళీ దాన్ని తిరిగి పొందితేనే జీవితానికి అర్థం ఉంటుందని తెలుసుకున్నాం. అందుకే ఉరుకుల పరుకుల జీవితానికి కొన్నాళ్ళు విరామం ప్రకటించి కళ్ళు మూసుకుంటే మనలోని మనోనేత్రం మేల్కొంటుంది, అంతఃశోధన మొదలవుతుంది, మానసిక ఆందోళన దుఃఖానికి కారణం బోధపడుతుంది. అందుకు చేయాల్సిందల్లా ఒక్కటే, అదే విపస్యన. బుద్ధుడు ప్రసాదించిన ఈ ధ్యాన మార్గమే ఇప్పుడు ప్రపంచ మానవాళికి కొత్త మార్గం. పరీక్ష ఫెయిల్ అయిన ఫెయిల్ అయ్యాడని విద్యార్థి, ఉద్యో ఉద్యోగం రాలేదని నిరుద్యోగి, వ్యాపారంలో నష్టం వచ్చిందని వ్యాపారి, భర్త వేధిస్తున్నాడని భార్య, ప్రేమ పేరుతో మోసపోయిన యువతి, అర్ధాంతరంగా ఉద్యోగం నుంచి తొలగించారని ఉద్యోగి, జూదంలో ఆస్తులు పోగొట్టుకున్న వ్యక్తి, తల్లి తిట్టిందని కుమార్తె, మొబైల్ కొనివ్వలేదని కుమారుడు, ఇలా చిన్న చిన్న కారణాలతో ఒకరిద్దరు కాదు, ఏటా వేలు లక్షల మంది బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వారికి జీవితం పట్ల ఆశావహ దృక్పథం లేదు. ఫలితంగా మానసిక సమతుల్యత దెబ్బతిని అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. సమాజంలో ఎవరిని కల్ కదిపినా తాను సంతోషంగా ఉన్నానని ఏ ఒక్కరూ చెప్పడం లేదు. తమ సమస్యలు, కష్టాలు, బాధలను ఏకరువు పెడుతూనే ఉన్నారు. ఒక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన సమస్య. ఆర్థిక, సామాజిక, ఉద్యోగ, కుటుంబ, ఆరోగ్య, మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నారు. ఈ బందిఖానా నుంచి బయటపడలేకపోతున్నారు. అసలు జీవితం అంటేనే నిత్యం సంఘర్షణ. చిన్న చిన్న ఆనందాలతో పాటు సమస్యలు, సవాళ్ళు, కష్టాలు, కన్నీళ్ళు, భయాలు, బాధలు, కోపాలు, ఆందోళనలు ఉంటాయి. ఇది స్వార్థపూరితమైన సమాజం. ఒత్తిడి భరించలేనప్పుడు ఎక్కడికైనా దూరంగా పారిపోవాలని అనిపిస్తుంది. ఇంత ఆధునికత సంతరించుకున్న, చుట్టూ విలాసవంతమైన సదుపాయాలు ఉన్నా ఎవరికీ సుఖం లేదు, శాంతి లేదు, అంతా దుఃఖమయమే.
చిన్న చిన్న సమస్యలను కూడా పరీక్షించుకోలేని మానసిక మానసిక దౌర్బల్యం వెంటాడుతోంది. సమస్యలు పెరిగే కొద్దీ కోపం, ఆవేశం, ఆందోళన, అసూయ, భయం వంటివి పెరిగి విచక్షణను కోల్పోతున్నారు. దీని ద్వారా మానసిక ప్రశాంతత దెబ్బతిని రకరకాల రోగాలు కారుమేఘాల్లా శరీరాన్ని కమ్మేస్తున్నాయి. మనిషికి ఎక్కువ జబ్బులు భయం, కోపం, ఆందోళనల వల్లనే వస్తున్నాయి. ఇది ఈనాటిది కాదు, వేల సంవత్సరాలుగా ఈ దుఃఖ పరంపర కొనసాగుతూనే ఉంది. అసలు ఏమిటి దుఃఖం? ఈ దుఃఖానికి కారణం ఏమిటి? దీనికి నివారణ ఉందా? మనిషికి సుఖశాంతులు లభిస్తాయా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఎందరో ఋషులు, ఆధ్యాత్మిక తత్వవేత్తలు రకరకాల మార్గాలను కనుగొన్నారు. అయితే అవన్నీ పరిపూర్ణమైనవి కావని అనుభవంలోకి తేలింది. ప్రపంచవ్యాప్తంగా వేల మతాలు ఉన్నప్పటికీ మనిషి ఎందుకు ప్రేమగా, స్నేహభావంతో జీవించలేకపోతున్నాడు? దుఃఖాలను అధిగమించలేకపోతున్నాడు? లోపం ఎక్కడ ఉంది? మూలం ఏమిటి? నేటి ఉరుకులు పరుకుల పో పరుగుల పోటీ ప్రపంచంలో వీటి నుంచి బయటపడే మార్గం లేదా అంటే ఉంది. ఇందుకు విపస్యన ధ్యానం ఎంతో ఉపకరిస్తుంది. ఈ ధ్యానం ద్వారా జీవించే కా జీవించే కళ అలవడుతుంది. ఇప్పటికీ ఇప్పటి వరకు మనం ఎప్పుడూ బయట ప్రపంచాన్నే చూస్తున్నాం, ఏ రోజు అంతర్ముఖులు కాలేదు. ఈ కారణంగా రాగ, ద్వేష, మోహ ముడతల్లో చిక్కుకొని నామ అంటే మనసు, రూప, శరీరంలను రోగగ్రస్తం చేసుకొని దుఃఖమైన దుఃఖమయమైన జీవితాన్ని అనుభవిస్తున్నాం. ఈ దుఃఖాల నుంచి బయటపడేందుకు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే గౌతముడు తన స్వయం కృషితో విప విపస్యనను విపస్యనను కనుగొన్నాడు. ఆయన క్రీస్తు పూర్వం ఐదు ఐదు వందల అరవై మూడులో లుంబిని వనంలో జన్మించాడు. తల్లి మాయాదేవి, తండ్రి శుద్ధోధనుడు. పదిహేనవ ఏట భార్య యశోధరను వివాహం చేసుకున్నాడు. వారికి రాహుల్ జన్మించాడు. ఇరవై తొమ్మిదవ ఏట సత్ సత్యాన్వేషణకై కుటుంబాన్ని, రాజ్యాన్ని వదిలి సన్యాసం స్వీకరించాడు. అనేక మంది గురువులను ఆశ్రయించాడు. వైరాగ్యాన్ని అభ్యసించాడు. నానా విధాలైన ధ్యానాలతో మానవ స్థితి, మానవ గమ్య యథార్థాన్ని లోతుగా అన్వేషించాడు. ఆరేళ్ల కృషి ఫలించింది. నిరంతర ధ్యానంతో అంతర్దృష్టిని సంపాదించాడు. మన దుఃఖాలన్నిటికీ మూల కారణం మనసులో దాగి ఉన్న ప్రతి క్రియాభావమేనని గ్రహించాడు. విపస్యన ధ్యానం ద్వారా మానవాళి కష్టాలను, కారణాలను, వాటికి పరిష్కార మార్గాలను కనుగొన్నాడు. ముప్పై ఐదవ ఏట గౌతముడు నిర్యాణాన్ని పొంది బుద్ధుడయ్యాడు. అనంతరం నలభై ఐదవ నలభై ఐదేళ్ల పాటు దేశమంతా తిరిగి తన తన సత్య మార్గాన్ని, సిద్ధాంతాలను పాళీ భాషలో బోధించాడు. పాళీ భాషలో పప్సన అన్న, సంస్కృతంలో పశ్యన అన్న చూడటం అని అర్థం. విపశ్యన అంటే విశిష్ట దృష్టితో చూడడం, పై పైన కాదు, ఉన్నది ఉన్నట్లు చూడడం. ప్రతి ఒక్కరిలోనూ అంతర్లీనంగా దివ్య చేతన ఉంటుంది. ఇంద్రియాలకు వశమై వశమైన మనం దీనిని గమనించలేం. అయినప్పటికీ అది నిరంతరం మనలో ప్రవహిస్తూనే ఉంటుంది. విపశ్యన ద్వారా మనం అంతర్ముఖులమైనప్పుడు అసంతృప్తి, అవివేకం, అంధకారం, అల్పత్వంతో పాటు ఆ దివ్య చేతనను దర్శిస్తాం. విపశ్యన సాధకుడు తనను తాను నిశితంగా పరిశీలించుకుంటూ తన పరిసరాలను వాస్తవ దృష్టితో అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. శరీరానికి మనస్సుకు మధ్య ఉన్న లోతైన పరస్పర సంబంధాన్ని అర్థం చేసుకుంటాడు. దుఃఖం ఎలా పుడుతుంది, ఎలా విముక్తమవుతుందో అన్న స్పృహ కలుగుతుంది. జీవితపు ఉద్రిక్తతలను, సమస్యలను ప్రశాంతంగా, సమతుల్యంగా ఎదుర్కొనటానికి దోహదపడుతుంది. మనసులోని వికారాలు కూకటి వేళ్లతో సహా తొలగిపోయి శుద్ధి జరుగుతుంది. జీవితం పట్ల అవగాహన పెరుగుతుంది. వర్తమానంలో జీవించడం అలవాటవుతుంది. నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. శారీరక, మానసిక రుగ్మతలు దూరం కావడమే కాకుండా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. సంపూర్ణ విముక్తి లభించి సుఖ సంతోషాలు లభ్యమవుతాయి. ఇదండి విపశ్యన ధ్యానం గురించి మనము ఈరోజు తెలుసుకున్నాము. అందరము ఈ విపశ్యన ధ్యానము శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే అందరు జీవితాలు, అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి అని మన పెద్దలు చెప్తున్నారండి. దీన్ని అందరము పాటించి, అందరము ధ్యానం చేసి, అందరము జీవితాన్ని శాంతిమయంగా, సుఖమయంగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే, అందరికీ ధన్యవాదములు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you all.